పెడితే ఒక ధారాపాత్ర పెట్టి ఉంటాడు పైన శివుడి మీద పడుతూ ఉంటుంది పెద్ద ధారాపాత్ర ఉంటుంది దాని నిండా నీళ్లు పోస్తాడు ఒక్కొక్క బొట్టు రాలుతూ ఉంటాయి అది జలధర పట్టల భిన్న కుంబోదవత్ ఎందుకో తెలుసా అక్కడికి వెళ్ళాం గనక నో ఆ ధారాపాత్రే పెట్టాలి బొట్టు బొట్టు పడుతూ ఉండాలి అర్థం అభిషేకం కాదు ప్రధానం అక్కడ ఇంత దూరం వచ్చాము కనుక శివుడు మనకు మెసేజ్ ఇస్తా ఉండాడు నాయన చూడు ఈ పాత్ర నిండా నీళ్లు ఉన్నాయి ఒక్కొక్క క్షణం క్షణ క్షణానికి బొట్టు బొట్టు కారిపోతూ ఉంది ప్రతి క్షణం వినాసి క్షణానికి అందులో ఉండే నేను కాలిపోతూ ఉన్నాయి అట్లాగే నీ జీవితంలో ఆయుష్ కూడాను క్షణక్షణానికి ఉంది అనే సత్యాన్ని ఇక్కడ తెలుసుకుని దగ్గరికి దగ్గర వచ్చావు కనుక కష్టపడి అంతేకాదు వినియోగార్థం కూడా చెప్తున్నాను మరి అలా పోతూ ఉంటే దారాపాత్రం ఏం చేసిందో తెలుసా ఎట్లాగో కారిపోతూ ఉంది కనుక ఆ కారిపోయేటువంటి జల బిందువుల్ని వృధా కానీకుండా డైరెక్ట్ గా శివుడి మీద వదులుతా ఉంది ప్రతి బిందువుని అట్లాగే మన ఆయుష్ కాలిపోతూ ఉంది కనుక ప్రతి క్షణం ఇది శ్మశానానికి పోతుంది కనుక ఈ క్షణాన్ని వృధా కాకుండా ప్రతి క్షణం పరీక్షడు కోసం వినియోగించడం అనేటువంటిది దీన్ని దూసి నేర్చుకోవాలి అనేటువంటి ధారాపాత్ర